రైతు సోదరులకు నమస్కారం. మనం ఈరోజు మ్యా ట్రాక్టర్ మెయింటెనెన్స్లో భాగంగా ఎక్కడెక్కడ గ్రీజ్ వేయాలి, ఆ గ్రీజ్ పాయింట్స్ ఎక్కడెక్కడ ఉంటాయి, సో దాని యొక్క గురించి తెలుసుకుంటున్నాం. సో మనం ముఖ్యంగా ఈ గ్రీస్ అనేది లూబ్రికెంట్ అనమాట. అంటే చాలా మనకు ఫ్రిక్షన్ తగ్గించడానికి, మనకు మెయింటెనెన్స్, వెహికల్ మెయింటెనెన్స్ బాగుండడానికి మనకు ఈ గ్రీస్ పాయింట్స్ అనేది ఉంటుంది, మనకు ఫ్రీగా మూమెంట్ అవ్వడానికి కానీ ఎక్కువ లాంగ్ లైఫ్ రావడానికి. ఇక్కడ మనం వెనకాల టాప్ లింక్ ఇచ్చే దగ్గరికి వస్తే మనకి ఇక్కడ ఈ అడ్జస్టబుల్ ఫ్రేమ్ ఉంటుంది కదా, ఈ అడ్జస్టబుల్ ఫ్రేమ్లో ఇక్కడ ఒక పాయింట్ ఉంటుంది. అలాగే కొన్ని జాండీర్ వెహికల్స్ కానీ కొన్ని హెవీ వెహికల్స్ కానీ ఇక్కడ ఒక పాయింట్ ఉంటుంది. దీనివల్ల మనకు అది టైట్ కాకుండా చిలుము పట్టకుండా ఉంటుంది. అలాగే ఇక్కడ కూడా సేమ్, దీని ఇది యాక్చువల్గా రివర్స్లో ఉంది ఇది అనమాట. ఈ వెనక్కి వచ్చే కొద్దికి ఈ దగ్గర దగ్గర నాలుగు ఉంటుంది ఈ గ్రీస్ పాయింట్స్ అనేది. వీటికి మనము రెగ్యులర్గా ఒక మనము ఇరవై గంటలకు కానీ లేకపోతే పదహైదు గంటలు కానీ మనము ఈ గ్రీస్ వేయడం చాలా ఇంపార్టెంట్ వాటికి. ఇక్కడ ముందర విషయానికి వచ్చేస్తే ఇది యాక్చువల్గా బ్రేక్ ఈ ఇటు సైడ్ ఉంటుంది, దీనికి ఆపోజిట్గా అటు సైడ్ ఉంటుంది. మనం ఇప్పుడు ఇంకా దీనికి వచ్చి చూస్తే క్లచ్ చూస్తే ఇక్కడ క్లచ్ ఉంటుంది. ఇది ఇది ప్లానటరీ డ్రైవ్ కాబట్టి మనకు ఈ పుష్ పెడల్ అనమాట, పుల్ కాదు పుష్ పెడల్. సో ఇక్కడ టూ నైన్ ఇది నాబ్స్ ఉన్నాయి చూడండి, ఇక్కడ ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఉంటుంది. దాన్ని మనము ఫ్రీక్వెన్సీగా గ్రీస్ వేసుకుంటే దాని లోపల ఉన్న బేరింగ్స్ కానీ లోపల ఉన్న సాఫ్ట్స్ కానీ అరిగిపోకుండా ఉంటుంది. ఇక్కడ అలాగే ఇక్కడ కూడా ఇది యాక్చువల్గా బ్రేక్ది అనమాట, ఈ బ్యా ఈ పక్కది లెఫ్ట్ బ్రేక్ది. అలాగే ఇంకా నా ఈ ఈ వెహికల్ వచ్చేసి మనకు పవర్ స్టీరింగ్తో రావడం జరిగింది. అందువలన మనకు పవర్ స్టీరింగ్ కానీ ఏ స్టీరింగ్ అయినా ఉన్నాయి. మనకి ఇక్కడ ఒక నాబ్ ఉంటుంది చూడండి, ఇక్కడ ఇక్కడ నాబ్ ఉంది చూడండి. సో ఈ ఈ నాబ్కి మనం వేయాలి. యాక్చువల్గా ఇక్కడ సాఫ్ట్ ఉంటుంది, ఈ సాఫ్ట్లో పైన ఒక బేరింగ్ కింద ఒక బేరింగ్ ఉంటుంది. దీనికి మనం గ్రీస్ వేయడం ద్వారా మనం మల్లోలలో వెళ్ళినా కానీ అంటే బురదలో వెళ్ళినా కూడా మనకు బేరింగ్స్ దెబ్బతినకుండా ఇది ప్రొటెక్షన్ లాగా యూజ్ అవుతుంది జరుగుతుంది. సో అది ఈ పక్క వచ్చేసి దగ్గర దగ్గర ఇక్కడ ఒకటి ఇక్కడ రెండు ఉన్నాయి చూస్తే. అలాగే మనము ఇక్కడ ముందర ఫ్రంట్ వీల్కి వచ్చేసి మనకి ఇక్కడ ఉంది. వీటికి మనం రెగ్యులర్ రెగ్యులర్గా మనము గ్రీస్ వేయడ వేస్తూ ఉండాలి. ఓకే, సో అలాగే ఇటు సైడ్ కూడా రైట్ సైడ్ కూడా వచ్చేసి సేమ్ మనకి ఇక్కడ అలానే ఉంటుంది చూస్తే. ఇక్కడ కూడా సేమ్ మనం గ్రీస్ వేసుకోవాలి. మనకు అంటే లైఫ్ ఎక్కువ రావాలి కాబట్టి ఇది బ్రేక్ అనమాట. ఈ పక్క రై రైట్ సైడ్ బ్రేక్ది సేమ్. ఇక్కడ లెఫ్ట్ క్లచ్ లేదు కాబట్టి క్లచ్ ఉండదు. అలాగే మనకు ముఖ్యంగా ఇంకా కొన్ని వెహికల్స్కి అయితే మనకు స్టీరింగ్ కూడా మనకు ఆ గ్రీస్ నాబ్ ఇవ్వడం జరుగుతుంది. ఓకే, సో ఈ గ్రీస్ నాబ్స్ ఇవ్వడం ద్వారా ఉండడం ద్వారా ఏంటంటే మనకు ఎక్కువ ప్రయోజనాలు ఉంటుంది. అంటే కొంచెం ఒక నెల వచ్చే ఇది ఒక మనం సంవత్సరం వరకు లాగా వచ్చే, అంటే జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. అలా ఈ గ్రీస్ పాయింట్స్ అనేది చాలా ఇంపార్టెంట్. అది ఓనర్స్ లేకపోతే బండి యజమానులు చూసుకుంటూ ఉండాలి ఫ్రీక్వెన్సీగా. ఈవెన్ మనకు ఈ రోటవేటర్లో కూడా మనకు ఈ నాబ్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది.
అంటే తొందరగా అరిగిపోకుండా, అంటే గ్రీస్ ఎంత పడుతుంది మనకు చెప్పాలంటే ఐదు కేజీల బకెట్ మనకు వెయ్యి రెండు వందలు వెయ్యి రూపాయలు, అంటే కంపెనీలు బట్టి మనకు రేట్స్ ఉంటుంది కాబట్టి దాన్ని మనము ఖచ్చితంగా చూసుకుంటూ, అంటే వెయ్యి రూపాయలు చూస్తే మనకు ఇక్కడ ఐదు వేలు పదివేలు వర్క్ నిలిచిపోతుంది, ఎక్కువ నష్టం జరుగుతుంది. అందుకే గ్రీస్ గన్తో మనం గ్రీస్ రెగ్యులర్గా వేసుకుంటూ దాన్ని చెక్ చేసుకుంటూ ఉండాలి. అంటే లైఫ్ మన్నిక ఎక్కువ రోజులు రాకుండా రా రావాలి, ఇది ఎక్కువ రోజులు రావడానికి, ఖర్చు తగ్గించుకోవడానికి. సో ఈ పని చేస్తే మనకు చాలా బెనిఫిట్ ఉంటుంది. ఈవెన్ మనకు టాప్ లింక్ కూడా ఈ దీనికైతే టూ నాబ్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూస్తే చూడండి, ఇక్కడ ఇక్కడ ఒక నాబ్ ఇచ్చాడా, ఇదొకటి సేమ్ ఇటు సైడ్ ఆపోజిట్లో ఉంటుంది. అలా మనము వీటన్నిటికీ మనం గ్రీస్ గన్ ద్వారా గ్రీస్ చేస్తే చాలా లైఫ్ వస్తుంది. సో ఇది రైతులందరూ గమనించుకుంటారని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.